హాయ్ అండి, welcome to Shubhamastu. రోజైతే నేను ఒక మంచి రెసిపీతోటే మీ ముందుకు వస్తున్నాను. దానికి ఏమేమి కావాలంటే నేను చేయబోయేది వంకాయ పాలకూర కర్రీ. దానికి ఇదిగో ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ఇదిగో పావు కిలో వంకాయల్ని కడిగి ఉప్పు నీళ్ళల్లో వేసి ఉంచుకున్నాను. బాగా చిన్న ముక్కల కింద కట్ చేయకూడదు, కొంచెం పెద్ద ముక్కల కింద ఉండాలి, బాగా మగ్గిపోద్ది. వంకాయ ముక్క మనకు కనిపించాలి కదా పాలకూరలో, అందుకని ఇదిగో ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. పావు కిలో వంకాయలకి ఒక కట్ట పాలకూర సరిపోతుంది. ఒక ఉల్లిగడ్డ, 2-3 పచ్చిమిర్చి, కాసిన వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటుంది ఇది. ఈ వంకాయ కాంబినేషన్లో వెల్లుల్లి రెబ్బలు కాస్త ఎక్కువ వేసుకోవచ్చు. దాన్ని మనం పోపేసుకుందాం. చూసారుగా ఆయిల్ అయితే కాగిపోయింది. కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు. ఇవి కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి. తాలింపు బాగా వేగిపోయింది. వెల్లుల్లి వేసాం కదా, ఉల్లిపాయ, ఇవి బాగా వేగనిద్దాం. చూసారా, ఇదిగో తాలింపు అయితే ఎర్రగా బాగా వేగిపోయింది కదా. దీనికి ఎప్పుడు ఏమి మసాలాలు అవి ఏమి వేసుకోకూడదు. వంకాయ ఆకుకూర కదా. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేద్దాం. దీనికి వాటర్ కూడా అవసరం లేదు, ఉట్టినే మగ్గిపోతాయి వంకాయలు. కొంచెం పసుపు, సాల్ట్ వేసి పసుపు వేసుకుందాము, అలాగే సాల్ట్. ఇప్పుడు కొంచెం కలిపేసి మనం మూత పెట్టేద్దాము, బాగా మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత మళ్ళీ ఆకుకూర వేసుకుందాం. చూసారుగా, ఇది సగం అంటే మగ్గిపోయింది అన్నమాట. ఇట్లా బాగా పూర్తిగా మగ్గిపోకూడదు, సగం బాయిల్ అవ్వాలి వంకాయ. సగం మగ్గింది కదా, ఇప్పుడు మెత్తబడింది ముక్క. ఇప్పుడు పాలకూర వేసేసుకుందాం. పాలకూర నీరుకి అదే ఉడికిపోతుంది అన్నమాట. పాలకూర వేసాక కొంచెం అటు ఇటు కలుపుదాం. ఉడికిపోయింది ఆల్మోస్ట్, కొంచెం మగ్గనిచ్చేద్దాం. ఇదేనండి అయిపోయింది, రెడీ అయిపోయింది వంకాయ పాలకూర. సూపర్ టేస్టీ అండి ఇది. వంకాయ కూడా చాలా మెత్తగా మగ్గిపోతుంది. ఇక్కడ వంకాయ మాకు చాలా బాగుంటాయి ఆంధ్రాలో. ఇలాంటి రెసిపీలు ఇంకా మీకు తయారు చేసి చూపిస్తూ ఉంటాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే నీకు మా రైసు, చపాతీ, పుల్కా దేనికైనా కూడా సూపర్గా ఉంటుంది. దీనిపైన ఏమైనా పప్పుల పొళ్ళు ఉంటాయి కదా మన ఇంట్లో, నిన్న నేను పచ్చి కొబ్బరి పుట్నాల పప్పు పొడి చేశాను కదా, అటువంటివి కూడా చల్లుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రెడీ చేసుకొని ఎంజాయ్ చేయండి. దీనికి కారం వేయకూడదు, పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కదా.